Hello all, welcome to bandela's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేడి వేడిగా రాగి సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. మేమైతే రెగ్యులర్గా రాగి జావా అయితే తాగుతాము. సో దానికోసమని మేము రాగులు సద్దలు రెండు కలిపి పౌడర్ చేసుకుంటాము.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఫస్ట్ అయితే మనం పొడిని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక కప్పు సూప్ కావాలి అని అంటే ఒక ఫుల్ స్పూన్ పౌడర్ని నానబెట్టుకోండి. ఎప్పుడైనా సరే రాగి పిండిలో వాటర్ వేయగానే మిక్స్ చేయకూడదు. అది కొంచెం నానిన తర్వాత కలుపుకుంటే ఉండలు లేకుండా మంచిగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనం సూప్ కోసం ఒక కడాయిలో కొంచెం ఆయిల్ అండ్ నెయ్యి వేసుకొని హీట్ అయిన తర్వాత వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్స్, సీజనల్గా దొరికే పచ్చి కందులు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. మీకు నచ్చిన వెజ్జెస్ యాడ్ చేసుకొని 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత 2.5 గ్లాసెస్ వాటర్ వేసి దాంతోపాటు సాల్ట్ అండ్ పెప్పర్ కూడా యాడ్ చేసుకొని నీళ్లు మరిగేంత వరకు బాగా మరిగించుకోవాలి. రాగుల్లో ఉండే హై కాల్షియం అండ్ సద్దల్లో ఉండే హై ఫైబర్ మనకి చాలాసేపటి వరకు స్టమక్ అనేది ఫిల్లింగ్గా అనిపిస్తుంది. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రాగి పిండిని ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని మరుగుతున్న నీళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. రాగి పిండి వేసిన తర్వాత కొంచెం క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మరిగించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన వేడి వేడి రాగి సూప్ రెడీ అయిపోతుంది. సూప్ కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే చల్లారిన తర్వాత రాగి పిండి అనేది చిక్కగా అయిపోతుంది. బౌల్లోకి సర్వ్ చేసుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇందులో మనం కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. Thank you for watching. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం please do like, share and subscribe to bandela's kitchen.